అధికారానికి వచ్చిన తర్వాత ప్రజల మీద మొయ్యలేని భారాలు విపరీతంగా మోపుతుంది. అధికారానికి వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఈ మధ్యకాలంలో అసెంబ్లీ తీర్మానంలో క్యాబినెట్లో కూడా పని గంటలు పెంచుతూ పదమూడు ఎనిమిది గంటల నుంచి పది గంటలు పెంచుతూ అసెంబ్లీలో తీర్మానం పెట్టడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే షెడ్యూల్ పరిశ్రమలో ఇప్పటికీ వేతనాల సవరణ చేయలేదు, పదిహేను ఏళ్ళు అవుతుంది. తక్షణమే నేషనల్ బోర్డు సవరణ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ప్రతి కార్మికుడికి పిఎఫ్ పిఎస్సి అమలు చేయాలి. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, గతంలో రెండు వేలలో ఏమైతే జరిగిందో అంగన్వాడీ కార్మికుల్ని ఎల్పర్ని గుర్రాలతో తొక్కిచ్చాడు. అలాగే ప్రజలు విద్యుత్ ఉద్యమంలో ఆందోళన చేస్తే కాల్పులు జరిపించారు. అదే పద్ధతి మారేను మారేనని చెబుతూ ఇప్పుడు మళ్ళీ అధికారానికి వచ్చి కార్మికులకి మంచి చేయబోయేది పోయి ఎనిమిది గంటల విధానాన్ని రద్దు చేసి పదమూడు గంటల తీర్మానం పెట్టడం చాలా దుర్మార్గం. ఎవరు దయా దాక్ష్యాలతో కూడా పని గంటలు ఇచ్చినవి కాదు. పోరాట పోరాటం చేసి చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మికులు రక్తం చిందించి ప్రాణాలు అర్పించి సంపాదించుకున్న కార్మికుల హక్కులు ఈ రాష్ట్రానికి ఒకటే కలం పోటుతో అసెంబ్లీలో తీర్మానం చేస్తే సరిపోదనేది చెప్తున్నాం. కార్మికుల్ని ప్రజానీకాన్ని కలుపుకుని పెద్ద ఆందోళన చేపడతామని చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక చేస్తున్నాం.